హాయ్ అండి, ఈరోజు అయితే రెస్టారెంట్ స్టైల్లో చేపల ఇగురు అయితే చేసేద్దాము. ముందుగా చేపలను నీట్గా కడిగి తీసుకోవాలి. నేనైతే కింగ్ ఫిష్ తీసుకున్నా అండి. ఇప్పుడు చేపలు కడిగి తీసుకున్న దాంట్లో కారం, ఉప్పు వేసి బాగా కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా బాగా కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు సన్నగా కట్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు అయితే వేసి బాగా వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ అన్నీ బాగా వేయించాలి. ఆనియన్స్ బాగా ఇలా వేగిన తర్వాత టమాటాలు కూడా వేసి మొత్తం అన్నీ బాగా వేయించుకోవాలి. మొత్తం అన్నీ ఇలా బాగా వేగిన తర్వాత పక్కనైతే పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగానే మనం మిక్స్ చేసి పెట్టుకున్న చేపలను అయితే తీసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని చేప ముక్కలను అయితే ఒకటి ఒకటి లైట్గా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చేపల ఇగురులో కానీ పులుసులో కానీ చేపలు అయితే విడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా అయితే చేపలన్నిటిని వేయించుకొని తీసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన ఆనియన్స్ని అయితే మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని మెత్తని పేస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఆయిల్లో వేసి బాగా వేయించుకోవాలి. ఇలా అయితే బాగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా అయితే వేగనివ్వాలి. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా పౌడర్ వేసి బాగా వేయించుకోవాలి. ఇలా గ్రేవీ అంతా కూడా బాగా వేగనివ్వాలి. గ్రేవీ ఎంత బాగా వేగితే కర్రీ అయితే అంత టేస్ట్ బాగుంటుందండి. మనకి ఇలా ఆయిల్ గ్రేవీ నుంచి సపరేట్గా వస్తే మనకి గ్రేవీ వేగిపోయిందని అర్థం. ఇప్పుడు ఇలా వేగిపోయిన గ్రేవీలో అయితే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ని అయితే వేసి కొంచెం మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. ఇలా 2 మినిట్స్ కొంచెంగా మగ్గిన తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని ఒక 10 మినిట్స్ అయితే కర్రీని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.